హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆలూ ఫ్రై. ఈ ఫ్రై ఎప్పుడు చేసినా మీరు బాగా మామూలుగా అయితే మనం ఆలూని ఉడికించి చేస్తే ఒకటికొకటి అతుక్కుపోయి ఫ్రై అనేది పొడి పొడిగా రాకుండా ఉంటుంది. ఇదైతే మనం ప్యాకేజీలో చేసి కూడా అమ్ముకుంటే కూడా మంచి డబ్బులు. మన హోటల్లో కర్రీస్ పాయింట్లో ఇవి చాలా టేస్టీగా అంటే అంత టేస్టీగా ఉంటాయి. కర్రీ పాయింట్లో ఇది చేసుకోవాలి అంటే చాలా ఈ విధంగా ఆలూ ఫ్రై చేసినారంటే మనకు కస్టమర్లు అయితే రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఈ టేస్ట్ చూసినారంటే మళ్ళీ మన కస్టమర్లు దేవుళ్ళతో సమానం కదా, వాళ్ళైతే రెగ్యులర్గా మన ఆలూ ఫ్రై కోసం అయితే వస్తూ ఉంటారు. కాబట్టి ఈ ఫ్రైని ఈ విధంగా ట్రై చేసినారంటే మనకు ఎప్పుడు ఎవరు రాలేదని బాధ లేకుండా అయితే ఈజీగా అయితే సేల్స్ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే మన ఇంట్లోకి అయితే చేసుకున్నాను. హాఫ్ కేజీ ఆలు అయితే బాగా వాష్ చేసుకుని పైన పొట్టు తీసేసి బాగా కట్ చేసుకుని 2 సార్లు అయితే వాష్ చేసి అయితే ఉంచుకున్నాను. ఇక్కడ నేను దీనికి ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు అయితే వేసి బాగా ఫ్రై అయిన తర్వాత 2 ఆనియన్లు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే వేయించుకుని ఆవాలు చిటపట ఆడిన తర్వాత ఆనియన్ అయితే వేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాను. ఒక పెద్ద పచ్చిమిర్చి కూడా అయితే వేసుకున్నాను. రెండు ఫ్రై అయిన తర్వాత ఆనియన్ అయితే బాగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆలూని మనం తనిగా ఉడికించి కూడా పెట్టుకోవచ్చు, వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే సపరేట్గా అయితే ఉడికించలేదు. అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయని ఆలూని ఇందులోనే అయితే ఆ వాటర్తోనైతే ఉడికిస్తున్నాను. ఇప్పుడు మనకు ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిపోయింది. మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆలూని అయితే ఇందులో వేసేసి, మనం ఆలు వేసినప్పుడు వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోనే అయితే ఆలు బాగా ఫ్రై అయిపోతూ ఉంటుంది. ఆలు అంతా వేసేసి కొంచెం సాల్టు, కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇలా వేసి బాగా కలపెట్టి మూత పెట్టి అయితే ఉంచుకోవాలి. ఇక్కడ మనం మూత పెడితే ప్రతి నిమిషానికి చెక్ చేస్తూ ఉండాలి, లేదంటే అడుగు మాడిపోయే ఛాన్స్ అయితే ఉంది. అడుగు మాడితే కూర తినబుద్ధి కాదు, మొత్తం వేస్ట్ అయిపోతుంటుంది. కాబట్టి మనం కూర మాడకుండా అయితే వేయించుకుంటూ మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ అయితే బాగా ఫ్రై అయిన తర్వాత ముక్క గరిటెతో పడితే నలిగిపోవాలి. ఆ విధంగా నలిగిన తర్వాత అంతవరకు అయితే బాగా ఉడికించుకుంటూ ఉండాలి. ఇందులో అయితే మనం ఇప్పుడైతే ఆలు ఉడికిందో లేదో చూస్తూ కలబెట్టుకుంటూ ఉంటే ఆలు ఉడికిన తర్వాత మనం ఇందులో ఎండు కొబ్బరి పొడి అయినా వేయచ్చు, లేకపోతే పచ్చి కొబ్బరి. మనకు ఆలు ఫ్రై బాగా ఒదుగుబడి అవ్వాలి అంటే, మనకు ప్యాకెట్స్ ఎక్కువగా రావాలి అంటే కొబ్బరి పొడి అయితే వేసుకోవచ్చు. కొబ్బరి పొడి మిక్సీ చేసుకొని పచ్చి కొబ్బరి తురుముకొని తురుకోవచ్చు, లేకపోతే మిక్సీకైనా వేసుకొని. ఇప్పుడు ఆలు అయితే ఉడికిపోయింది. ఆలు ఉడికిపోయిన తర్వాత మనం పచ్చి కొబ్బరి పొడి వేసుకుని దీనికైతే ఒక స్పూన్ కారము, గరం మసాలా, మళ్ళీ తర్వాత కరండర్ పౌడర్ అంటే ధనియాల పౌడర్ అయితే వేసుకొని మిక్స్ చేసుకుంటే ఉప్పు కారం అయితే ఒకసారి చెక్ చేసుకుని సాల్ట్ తక్కువైతే మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే వేసుకుని ఆలు ఫ్రై అదే సిమ్లోనే 2 మినిట్స్ పెట్టి వేయిస్తే పచ్చి వాసన, కారం పచ్చి వాసన అనేది పోతుంది. ఇప్పుడైతే మనకు ఆలు ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు స్టవ్ పైన పెట్టకుండా మాడకుండా కలబెట్టుకుని అయితే దించేవాలి. ఈ ఆలు ఫ్రై మీకు నచ్చింది అయితే మీరు ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.